Hello friends, welcome back to our channel. Friends, మొత్తానికి మనకి ప్రైమరీ టీచర్ ఉద్యోగాలకు సంబంధించి 1180 పోస్టులతో చాలా పెద్ద నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పాను, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన టీచర్ జాబ్స్ అయితే వన్ బై వన్ అయితే వస్తాయి అని చెప్పి ఆల్రెడీ మీకు ఇన్ఫామ్ చేస్తూనే ఉన్నాను. వన్ మంత్ నుంచి కూడా చెప్తూనే ఉన్నాను. ఆల్రెడీ మనకి ఒక నోటిఫికేషన్ వచ్చేసింది. ఇంకా అప్కమింగ్లో కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ ఇటువంటి చాలా పెద్ద పెద్ద నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. ఇది ఇంకా కొంచెం చిన్నదనే చెప్పాలి, చిన్నదని కూడా కాదు, 1180 పోస్టులతో ప్రైమరీ టీచర్ ఉద్యోగాలు అనేవి భర్తీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. ఇంకా అప్కమింగ్లో మనకు కేవీఎస్కి సంబంధించి 16,000 వేకెన్సీస్ కూడా వస్తున్నాయి, వాటికి కూడా ప్రిపేర్ అయిపోండి. చూడండి, దీనికి సంబంధించి Delhi subordinate services selection board DSSSB ఇక్కడ నుంచి అయితే మనకు నోటిఫికేషన్ వచ్చిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. అసిస్టెంట్ టీచర్ ప్రైమరీ లెవెల్లో ఎవరైతే వర్క్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే ఇప్పుడే వచ్చింది. కాబట్టి ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి యూస్ఫుల్ అప్డేట్స్ అనేవి మీకు ఇస్తున్నాం కాబట్టి లైక్ చేయాలి, అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కదా, చాలామంది తెలియట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్ కాబట్టి చాలామందికి అవగాహన లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా షేర్ చేయండి, సో that అందరికీ కూడా హెల్ప్ అయితే అవుతుంది. ఇక డీటెయిల్స్ అన్నీ చూద్దాం. వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు, క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, మొత్తం వివరాలు చెప్తాను మీకు. అప్కమింగ్లో ఇంకా మనకు KVS Kendriya Vidyalaya schools, Navodaya Vidyalaya schools, Eklavya schools, army public schools, Delhi public schools, ఈ విధంగా చాలా నోటిఫికేషన్స్ అయితే వరుసగా వస్తాయి. ఈ 2 సంవత్సరాల్లో ఫిల్ చేస్తారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా మీకు 10 లక్షలకు పైగానే వేకెన్సీస్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అందుకనే చెప్తుంది సీటెట్కి అప్లై చేసుకోండి, సీటెట్ పేపర్ 1 పేపర్ 2కి అప్లై చేసుకోండి అని చెప్పేది. అందుకే మన యాప్లో సీటెట్ పేపర్ 1 పేపర్ 2 ఉంటాయండి. ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. జస్ట్ 499కి అవైలబుల్ ఉంది. ఈ విధంగా సీటెట్ అనేది క్వాలిఫై అయితే ఇటువంటి మంచి మంచి నోటిఫికేషన్స్కి మీరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. డిసెంబర్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది, తప్పకుండా తీసుకోండి. నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను. బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ సిలబస్ అయితే మీకు ప్రిపేర్ చేయడం జరిగింది. కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్సెస్ కూడా జస్ట్ 499కి అవైలబుల్ ఉన్నాయి. సో ఇవే కోర్సెస్ మీకు మిగతా అన్ని సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్కి కూడా యూస్ఫుల్ అవుతాయి కాబట్టి ఇప్పుడే తీసుకోండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో ఇందులో మనకు ముందుగా చూసుకుంటే ఇక్కడ మనకు భర్తీ చేస్తున్న వేకెన్సీస్ ఏంటంటే assistant teacher primary teacher jobs applications ఆన్లైన్లో పెట్టుకోవాలి. ఇంపార్టెంట్ డేట్స్ ఏంటంటే 17th September 2025, last date చూసుకుంటే October 16, 2025 వరకు మీకు టైం ఉంది. ఓకేనా? సో మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని అప్లై చేసుకోవాలి.
మరి ఇక్కడ దీనికి సంబంధించి పోస్టింగ్స్ ఎక్కడ ఉంటాయో కూడా క్లియర్గా చెప్తాను. మీకు ఢిల్లీలో పోస్టింగ్స్ ఉంటాయండి, ఢిల్లీలోనే పోస్టింగ్స్ ఉంటాయి. కాకపోతే మీకు బెస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ మీకు క్వార్టర్స్ వాళ్ళే ఇస్తారు. శాలరీస్ కూడా చాలా హ్యూజ్గా ఉంటాయి శాలరీస్. ఆ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాము. మరి దీనికి సంబంధించిన వేకెన్సీస్ చూడండి, 1180 పోస్టులు అయితే ఉన్నాయి. ఓకేనా? జనరల్ పోస్టులు చూసుకోండి, 502 పోస్టులు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి 306, ఎస్సీ వాళ్ళకి 166, ఎస్టీ వాళ్ళకి 69, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 137 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 61 ఉన్నాయి. ఇందులో మనకి డైరెక్టరేట్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించి ఈ విధంగా వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం టోటల్గా చూసుకుంటే 1055 ఉన్నాయి. అలాగే న్యూఢిల్లీ మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించి 125 ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే 1180 పోస్టులు అనేవి ఇక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 61 ఉన్నాయి. ఓకేనా? చాలా మంచి వేకెన్సీస్గా చెప్పచ్చు. కాబట్టి మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. మీకు కావాలి అంటే నోటిఫికేషన్ కావాలి అంటే అఫీషియల్ వీళ్ళ వెబ్సైట్లోకి వెళ్తే కనుక మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటో కూడా మనం క్లియర్గా చూద్దాము. సో ముందుగా మనకు డైరెక్టరేట్ ఆఫ్ ఎడ్యుకేషన్, సో ఏదైనా దీనికి సంబంధించిన వేకెన్సీస్ అన్నీ కూడా ఇక్కడ మనకు ఇచ్చారు చూడండి, బ్రేకప్ వేకెన్సీస్ అన్నీ కూడా. మరి వీటికి క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే మీకు 50% మార్కులతో ఖచ్చితంగా సీనియర్ సెకండరీ సర్టిఫికేట్ కావాలి, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి, 2 ఇయర్స్ సంబంధించి డిఎడ్ ఉండాలి, డిఎడ్ క్వాలిఫికేషన్ కన్ఫామ్ ఉండాలి. అప్పుడు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? సో లేదు అంటే 50% మార్కులతో సీనియర్ సెకండరీతో పాటు 4 ఇయర్స్ సంబంధించి ఎవరైతే బిఎల్ఎడ్ చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్ డిఎడ్ చేశారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? దీంతోపాటు మనకు కావాల్సింది సీటెట్ ఉండాలండి. సీటెట్ పేపర్ 1 ఉండాలి మీకు. సీటెట్ పేపర్ 1 ఖచ్చితంగా ఉండాలి. అందుకనే చెప్పేది సీటెట్ మీరు ఖచ్చితంగా క్వాలిఫై అవ్వండి, ఇటువంటి జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేది అందుకే. కాబట్టి సీటెట్ పేపర్ 1కి మీరు ఇంకా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. డిసెంబర్లో మీకు ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? సీటెట్ 1, 2, 1 ఏమో డిఎడ్ వాళ్ళకి, 2 ఏమో బీఎడ్ వాళ్ళకి, హెచ్పిటి వంటి పండిట్ కోర్సులు చేస్తారు కదా వాళ్ళకి పేపర్ 2 ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవ్వండి. ఓకేనా? క్వాలిఫై అయితేనే మీకు ఇటువంటి జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? దీంతోపాటు మీకు ఇక్కడ must have passed Hindi or Urdu or Punjabi or English subject at secondary level. 10thలో ఎలాగో మీకు ఇంగ్లీష్ ఉంటుంది, హిందీ ఉంటుంది కాబట్టి ఇబ్బందే లేదు. ఏదో ఒక సబ్జెక్ట్ ఉంటే చాలు, మీకు ఆల్రెడీ 2 సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది అయితే లేదు. ఓకేనా?
మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అవసరం లేదు, చూసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అడగట్లేదు. పే స్కేల్ ఎలా ఉంటుందంటే మీకు 35,400 రూపీస్ నుంచి బేస్ పే స్టార్ట్ అవుతుంది. అన్ని అలవెన్సెస్ యాడ్ చేసుకుంటే 50K వరకు మీకు ఇక్కడ శాలరీస్ అనేవి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏజ్ చూసుకోండి, ఏజ్ 18 to 30 ఇచ్చారన్నమాట. సో ఏజ్ 18 to 30 ఇచ్చారు. అప్పర్ ఏజ్ లిమిట్ 18 to 30. చాలామంది ఏజ్ గురించి కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి 18 to 30 గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు మీకు రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి ఖచ్చితంగా. ఎస్సీ ఎస్టీ ఏమో 5 years, OBC ఏమో 3 years, physically handicapped వాళ్ళకి 10 years మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా రిలాక్సేషన్స్ కూడా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, సేమ్ అవే క్వాలిఫికేషన్స్తో మీరు ఇక్కడ మిగతా ఏవైతే మనకు న్యూఢిల్లీ మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించిన వేకెన్సీస్ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో దీనికి కూడా సేమ్ అంతే ఉంటాయి, చూసుకోవచ్చు. సేమ్ అంతే ఉన్నాయి క్వాలిఫికేషన్స్, ఇవన్నీ కూడా సేమ్ అంతే ఉన్నాయి. సో ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ అప్లై చేయొచ్చు. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ అప్లై చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? మీకు క్వాలిఫికేషన్స్ కానీ ఏజ్ కానీ కట్ ఆఫ్ ఏంటి అంటే అక్టోబర్ 16, 2025 ఇది కట్ ఆఫ్ డేటు. ఈ లోపు మీకు ఏజ్ కానీ క్వాలిఫికేషన్స్ కానీ అన్నీ కూడా సక్రమంగా ఉండాలి. మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకుని అక్కడి నుంచి మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటే మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. సో వాటిని యూజ్ చేసుకొని మీరైతే అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మాత్రమే అక్టోబర్ 16, 2025 వరకు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. మనకి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే 100 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. Women candidates and candidates belonging to SC, ST, physically handicapped, ex servicemen are exempted from applying application fee. వాళ్ళకి ఫీ అనేది లేదు, మిగతా వాళ్ళు మాత్రమే 100 రూపాయలు అనేది పే చేయాలి. చాలా నెగ్లిజిబుల్ ఫీజు కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి అని చెప్పి నేను హైలీ రికమెండ్ చేస్తాను. ఓకేనా? తర్వాత స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఒకసారి చూద్దాం, ఏ విధంగా స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది ఏంటి అని చెప్పి. సో దాంట్లో భాగంగా టైర్ 1 వచ్చేసరికి మీకు ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఇందులో భాగంగా మీకు 2 hours time ఉంటుంది. ఇందులో మీకు 200 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్ సంబంధించి. డిస్క్రిప్టివ్ ఏమీ ఉండవు, అన్నీ కూడా మీకు MCQ క్వశ్చన్సే ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. గ్రాండ్ టోటల్ 200 మార్క్స్కి పేపర్ ఉంటుంది. ఇందులో మీకు సెక్షన్ ఏ ఏ విధంగా ఉంటుంది అంటే general intelligence, reasoning ability, general awareness, arithmetical numerical ability, English language comprehension, Hindi language comprehension. So టోటల్గా 20 మార్క్స్ ఈచ్, ఈచ్ 20 మార్క్స్ చొప్పున 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ సంబంధించి మీకు సెక్షన్ ఏ ఉంటుంది. సెక్షన్ బి ఎలా ఉంటుంది అంటే MCQs of 1 mark each based on NCTE curriculum syllabus అండి. కొత్తగా వచ్చింది మనకి సిలబస్, NCTE NCERT syllabus ఏదైతే ఉంటుందో దాన్ని చదువుకోవాలి. సో దాని నుంచి మీకు ఏకంగా 100 క్వశ్చన్లు ఉంటాయి, 100 మార్కులు. ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. KVS syllabus తీసుకుంటే సరిపోతుంది మీకు. నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో మీరు Education Dude యాప్లో KVSకి సంబంధించి మీరు కోర్స్ని బై చేసుకోవచ్చు. సో అక్కడి నుంచి మీకు ఇక్కడ యాక్సెస్ చేసుకోవచ్చు, NCERT books ఇవన్నీ కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈజీగా క్వాలిఫై కావచ్చు. మీకు పేపర్ లాంగ్వేజ్ అనేది హిందీ అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. మోస్ట్లీ మన వాళ్ళకి ఇంగ్లీష్ అనేది అర్థమవుతుంది కాబట్టి ఇంగ్లీష్లో మీరు చదువుకోవచ్చు హ్యాపీగా. నెగిటివ్ మార్క్స్ చూసుకున్నట్లయితే 0.25 నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి అని చెప్పి క్లియర్గా అయితే ఇచ్చారు.
ఏజ్ రిలాక్సేషన్ చూసుకోండి, ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది. మరి ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుందంటే ఢిల్లీలోనే వెళ్ళి ఎగ్జామ్ అనేది రాసుకోవాలండి, గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. సో మంచి వేకెన్సీస్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోండి. సీటెట్ అనేది ఉండాలి, సీటెట్ పేపర్ 1 వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మంచి అవకాశంగా చెప్పొచ్చు. మన తెలుగు వాళ్ళకి ఏంటి అంటే చాలామందికి సీటెట్ అనేది ఉండదు కదా, సో వాళ్ళు సీటెట్ అనేది క్వాలిఫై అవుతే ఇటువంటి జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ జాబ్కి క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా నెక్స్ట్ అప్కమింగ్లో మీకు కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ లాంటి చాలా పెద్ద పెద్ద నోటిఫికేషన్స్ వస్తున్నాయి. అందులో ఇంకా మీకు చాలా వేకెన్సీస్ ఉంటాయి. ఇవి ఇంకా 1180 పోస్టులే ఉన్నాయి, ఇంకా వాటికి సంబంధించి 16,000 పైగా వేకెన్సీస్ ఉంటాయి. కాబట్టి ఈలోపు సీటెట్ అనేది క్వాలిఫై అయిపోండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో సీటెట్ పెడతాను, సీటెట్ కోర్స్ పెడతాను. మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, Education Dude app install చేసుకుంటే అందులో మీకు క్లాసెస్ ఉంటాయి. మీరు వాటిని బై చేసుకొని మీరైతే వాచ్ చేసుకొని ప్రాపర్గా ప్రిపేర్ అవ్వచ్చు. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.